దేశద్రోహి రాహుల్ గాంధీ, దేశద్రోహి రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ.
మన దేశ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు చేసినటువంటి వ్యాఖ్యలు చాలా అంటే చాలా దారుణం, చాలా అన్యాయం. అరవై ఐదు సంవత్సరాలు పరిపాలించి ఈ దేశాన్ని ఎన్నో ముక్కలుగా చేసి కుల మతాలకు చిచ్చు పెట్టింది కాంగ్రెస్ పార్టీ. మీ నాయనమ్మ మీ నాయన కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఈ దేశంలో ఉంటూ ఈ దేశంలో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటూ పక్క దేశం పోయి మన దేశం గురించి మాట్లాడడానికి ఎట్లా మనసు వచ్చింది రాహుల్ గాంధీ నీకు? నేను అడుగుతా ఉన్నా, నువ్వు ఈ దేశ దేశం సిటిజన్వా లేకపోతే పక్క దేశం సిటిజన్వా నేను అడుగుతా ఉన్నా. ఈ విషయాన్ని మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ నుంచి ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాం సంగారెడ్డి జిల్లా శాఖ తరపు నుంచి. ఇంకోసారి ఇంకో విషయం చెప్తున్నా రాహుల్ గాంధీ, నువ్వు ఒక రాజు ఒక రాజా కుమారుడిగా ఈరోజు రాజకీయంకి వచ్చినవేమో. అదే నరేంద్ర మోదీ గారు ఒక టీ స్టాల్ నడుపుతూ ఈరోజు దేశాల్లో ప్రధానమంత్రి అయిందంటే ఉత్తగాలేడు రాహుల్ గాంధీ గారు. చిన్న స్థాయి చిన్న స్థాయి వ్యక్తి నుంచి కష్టాలు, ప్రజలకు ఏ రకమైన కష్టాలు తెలుసుకొని తన జీవితాంతం ప్రజాసేవకు అంకితించిండు మన నరేంద్ర మోదీ గారు. అలాంటి నాయకుడిని కానీ మన దేశాన్ని కానీ మన ధర్మాన్ని కానీ ఏ విషయం కూడా మాట్లాడినా కూడా అది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మళ్ళీ ఇంకొకసారి ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఖబర్దార్ రాహుల్ గాంధీ, గుర్తుపెట్టుకో, మేము అందరం ఏకమయ్యి నేను ఊరి నీ దేశం నుంచి తరిమి కొడతామని ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పత్రికా సోదరులకు ధన్యవాదాలు.
భారతదేశ ప్రతిపక్ష నాయకుడు మరి రాహుల్ గాంధీ గారు మరి యునైటెడ్ స్టేట్స్లో మరి ఒక పాత్రికేయ మీటింగ్లో భారతదేశాన్ని కించపరిచే విధంగా మరియు రిజర్వేషన్లు ఎత్తేస్తా అని చెప్పేసి మరి భారతదేశాన్ని ముక్కలు చేస్తా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఒక పాకిస్తానుడు మాట్లాడినట్టు విధంగా ఈరోజు రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాడు. దేశాన్ని చిన్నభిన్నం చేసే పాత్రలో మరి ఆయన ఈరోజు మాట్లాడే మాటలు ఆ విధంగా ఉన్నాయి. ఖచ్చితంగా మరి భారతదేశం ఒక దిక్కు ఆర్థికంగా ప్రపంచ దేశాన్నే శాసించే విధంగా ఎదుగుతుంటే మరి నరేంద్ర మోడీ గారిని కించపరుస్తూ భారతదేశం ఎక్కడ కూడా అభివృద్ధి చెందుతలేదని చెప్పేసి కల్లిబొల్లి మాటలు మాట్లాడుతూ భారతదేశాన్ని పరువు తీసే విధంగా మాట్లాడుతున్నటువంటి రాహుల్ గాంధీకి రాబో రోజుల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్పే విధంగా భారతదేశ ప్రజలు ఉంటారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.